Congress party జోష్ పెరిగింది. శనివారం సాయంత్రం స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ నివాసంలో వికారాబాద్ మున్సిపల్ కు చెందిన బీఆర్ఎస్ కౌన్సిలర్లు, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు కాంగ్రెస్ పార్టీలో చేరారు. వారికి కాంగ్రెస్ పట్టణ అధ్యక్షుడు సుధాకర్ రెడ్డి కండువా కప్పి ఆహ్వానించారు. పార్టీలో చేరిన వారిలో కౌన్సిలర్లు సురేష్, నవీన్, లంకా పుష్పలతారెడ్డి, బొండల సువర్ణ, మంజుల, ముత్యం రెడ్డితో పాటు నాయకులు లంకా లక్ష్మీకాంత్ రెడ్డి, పీఏసీఎస్ చైర్మన్ ముత్యం రెడ్డి, మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ హాఫీజ్, బొండల శ్రీనివాస్, బొండల అశోక్, శ్రీనివాస్ గౌడ్, కొత్తగడి నాయకులు నరసింహులు, రాజమల్లు, ఈశ్వర్, సత్యనారాయణ రెడ్డిలతో పాటు పలువురు బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
మరి అదేవిధంగా మీకు ఎక్కడ కూడా రెస్పెక్ట్ అనేది తక్కువ కాకుండా మీ హోదాకు తగ్గట్ల ఆ రెస్పెక్ట్ను ఇచ్చే విధంగా మా ప్రయత్నం ఉంటుందని చెప్పేసి మీ అందరితో ఇవాళ దేశం కానీ రాష్ట్రంలో కానీ చాలా తీవ్రమైన పరిణామాలు ఉన్నాయి. దేశంలో నరేంద్ర మోడీ గిట మూడోసారి ప్రధా ప్రధానమంత్రి అయితే దేశం చాలా విచ్ఛిన్నమయ్యే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి అందులో ఈ నియోజకవర్గంలో డాక్టర్ రంజిత్ రెడ్డి, గడ్డం రంజిత్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ టికెట్ ఇచ్చింది. మీరందరూ రంజిత్ రెడ్డికి సన్నిహితులు, మాకు కూడా ఇంతకుముందు సన్నిహితులే అందరూ. కానీ గడ్డం రంజిత్ రెడ్డిని గెలిపించాలనే ఒక ఉద్దేశంతో మీరు వస్తున్నారు. కానీ దీనికి ఇది ఉన్నది, చేవెళ్లకు మరి అదేవిధంగా మహబూబ్నగర్, ఈ రెండింటికి రాష్ట్ర ముఖ్యమంత్రి ఇన్ఛార్జ్ ఉన్నారు. ఈ రెండింటికి రాష్ట్ర ముఖ్యమంత్రి ఇన్ఛార్జ్ ఉన్నారు. ఈ రెండు నియోజకవర్గాలల్లో బీజేపీ చాలా స్ట్రాంగ్గా ఉన్నది. అక్కడ డీకే అరుణ కానీ ఇక్కడున్న కొండా విశ్వేశ్వరరెడ్డి కానీ, మరి వీళ్ళిద్దరిని ఢీకొట్టాలంటే అందరూ రావాలి, కాంగ్రెస్ పార్టీకి సన్నిహితంగా ఉండాలి, కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేయాలి, అందరినీ తీసుకున్నారని అన్నప్పుడు నేను ముందే రంజిత్ రెడ్డిని నేను వద్దన్నాను వద్దన్నా ఎందుకంటే నన్ను మొన్ననే కష్టపెట్టి నన్ను అన్ని విధాల బాధపడ్డా, నేను నా ఆరోగ్యం కూడా ఖరాబ్ అయ్యే పరిస్థితి వచ్చింది అని ఒక వారం రోజులు ముఖ్యమంత్రితో మాట్లాడి మాట్లాడకుంటే మళ్ళీ ముఖ్యమంత్రి స్వయాన నా ఇంటికి వచ్చి నా మాట విను, ఇది దేశానికి సంబంధించిన ఎలక్షన్స్, ఇది రంజిత్ రెడ్డి కోసం కాదు, ఇది దేశం కోసము, గాంధీ కుటుంబం కోసము, మరి ఈ దేశం విచ్ఛిన్నం కాకుండా ఉండడానికే, మరి నా కోసం నేను తలెత్తుకొని తిరిగే పరిస్థితి రావాలంటే నువ్వు కంపల్సరీ చేవెళ్ళ అభ్యర్థి డాక్టర్ గడ్డం రంజిత్ రెడ్డికి చేయాలని చెప్పి ఆయన రిక్వెస్ట్ చేసినప్పుడు నేను హైకమాండ్ను కాదనే పరిస్థితి నాకు లేదు. ఎందుకంటే మీకు అందరికీ తెలుసు, నేను కూడా ఒకరోజు టీఆర్ఎస్ పార్టీలో రావాలని అనుకున్నా కానీ ఎందుకో రాలేకపోయినా నేను రాలేకపోయినా నేను రాలేకపోయినా రా కానీ పది సంవత్సరాలు మాత్రము రెండుసార్లు ఓడిపోయినా కూడా వీళ్ళని అందరినీ పట్టుకొని, కార్యకర్తలను ప్రజలను పట్టుకొని ఉన్నా నేను. ఉన్నందుకు ఇవాళ ఈ సహకారంతో ఇవాళ ఎమ్మెల్యే అయితే స్పీకర్ పోస్ట్ అంటే మామూలు విషయం కాదు, చాలా పెద్ద పోస్ట్. నేను పోస్ట్ ఎక్కినాక తెలిసింది దీని పవర్ ఇంత ఉంటుంది అని చెప్పేసి. అంత పెద్ద పవర్ సీఎం కంటే కూడా, సీఎం తర్వాత కాదు, సీఎం కంటే కూడా పెద్ద పోస్ట్ ఇది. మరి ఈ పోస్టు నా నేను కూడా తలెత్తుకొని తిరిగే పరిస్థితి రావాలంటే గడ్డం గడ్డం రంజిత్ రెడ్డి ఇక్కడ నుంచి మంచి మెజార్టీ ఇవ్వాలి. వికారాబాద్ నుంచి నాకు పదిహేను వేలు వచ్చినాయి, పద్నాలుగు వేల చిల్లర వచ్చినాయి. మనం ఇంచుమించు యాభై వేల ఓట్లు తీసుకొని వస్తేనే నా నా తల పైకి ఉంటుంది. అదేవిధంగా మన ముఖ్యమంత్రిని కూడా మనము రక్షించినట్టుంటుంది, ఈ భారతదేశానికి మనం సాయం చేసినట్టుంటుంది. మరి మీరు వచ్చిన వాళ్ళు ఎవరైతే లీడర్స్ ఉన్నారో, మేము చిన్నోళ్ళు కాదు, అంతా పెద్ద పెద్దోళ్ళే ఉన్నారు. కొన్ని వందల ఓట్లు వేయించే శక్తి ఉన్న లీడర్లు ఉన్నారు. మీరు మీ శక్తిని పూరా ఈ ఎలక్షన్స్ కోసం మా మీ శక్తిని యుక్తిగా మార్చి ఓట్ల రూపకంగా పెద్ద భారీ మెజార్టీ, నాలుగు వేలు అంటే పదివేల మెజార్టీ మన వికారాబాద్ టౌన్కి వెళ్ళి వచ్చే విధంగా మీ ప్రయత్నం ఉండాలి అని చెప్పేసి తెలియజేసుకుంటూ మరొక్కసారి చెప్తున్నా, మీ రెస్పెక్ట్ కానీ మీ గౌరవం ఎక్కడ కూడా తగ్గకుండా మీరు ఇంతకుముందు ఉన్నదానికంటే కూడా ఉన్నతంగా గౌరవం ఇచ్చే బాధ్యత నాది, మా నాయకులది అని చెప్పేసి తెలియజేస్తూ, మరి అదేవిధంగా వాళ్ళిద్దరూ ముందటి నుంచి స్నేహితులు, కానీ ఇక అన్న మనసులో బాధ ఉన్నందుకు ఆ బాధను వ్యక్తం చేసిండు. అది పర్సనల్గా ఇంటికి పోయి చేసేది ఉండే ఇక్కడ జరిగినందుకు మరి అభీస్ అన్నకు కూడా నేను అన్న తరఫున క్షమాపణ కోరుతున్నా. మరి మీ మనసులలో కూడా ఎక్కడన్నా అరే ఇదేంద్రా నాయన మేము కలుద్దామని వస్తే ఇట్లయితున్నది అనే బాధ కూడా అది కూడా పెట్టు సంకోచం పెట్టుకోకండి. మీకు మీకు ఎప్పటికీ స్వాగతమే. ఇవాళ మీరు వచ్చిండ్రు, మిమ్మల్ని రక్షించుకోవడము, మీకు రెస్పెక్ట్ ఇవ్వడము, మరి ఎక్కడ రేపటికి ఏదన్నా ఏదైనా అవసరం ఉంటే కూడా పదవులలో కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఏదైనా అవసరం ఉంటే కూడా చేసే కార్యక్రమం తప్పకుండా చేస్తాము. మీరు మాత్రము బలంగా గట్టిగా ఈ ఎనిమిది రోజులే ఉన్నది, అలా నాలుగు తారీఖు నాలుగు ఎనిమిది ఎనిమిది రోజులే, తొమ్మిదో రోజే ఎలక్షన్. ఈ ఎనిమిది రోజులు మీకున్న కార్యక్రమాలు, మీ బిజినెస్, మీ మీ వేరే కార్యక్రమాలు ఏమైనా ఉంటే అన్నీ బంద్ చేసి ఈ ఎనిమిది రోజులు తీవ్రంగా కష్టపడి పదివేల మెజార్టీ మనం వికారాబాద్ టౌన్కి వెళ్ళి ఇస్తే ఇక అంతకంటే సంతోషం ఇంకోటి లేదు. మరి మరొకసారి మిమ్మల్ని అందరినీ స్వాగతిస్తూ మరి ఈ విధంగా పనిచేసి నాకు కానీ మన ముఖ్యమంత్రికి కానీ మీ మీరు అనుకున్న క్యాండిడేట్ రంజిత్ రెడ్డికి కానీ సాయం చేసే పని మీరు అందరూ చేయాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
ఎనిమిది వందల కోట్లను ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా శివసాగర్కు సంబంధించి ఆ చెరువును మోడర్నైజేషన్ చేసి ఆడ ఒక ఎనిమిది ఎకరాల భూమి ఉన్నది, అందరికీ తెలుసు. మినీ ట్యాంక్ బండ్ లాగా తయారు చేసి అక్కడ ఎనిమిది ఎకరాల భూమి ఉన్నది. ఆ భూమిని ఆ ఎన్టీఆర్ పార్క్ ఎట్లుంటుందో ఆ పార్కు లాగా తయారు చేయాలి, ఇక్కడ ఉన్న వికారాబాద్ ప్రజలకు అందుబాటులో ఉండాలని అదొక మూడు వందల కోట్లు ప్రపోజల్ పంపించినాం. టౌన్కు సంబంధించి ఒక అరవై కోట్లు, ఏం ఫండ్ అబ్బాయి, టఫ్ ఐడిసి కోట్లు అరవై కోట్ల రూపాయలు ఈ ఎలక్షన్ కాగానే పని స్టార్ట్ అవుతుంది, అదొకటి. మళ్ళీ సపరేట్గా ఈ టౌన్కు నూట యాభై కోట్ల రూపాయల రోడ్లు ఆ సపరేట్గా దాన్ని కూడా జీవో ఇమీడియట్గా వెళ్ళిపోతుంది. ఈ విధంగా స్పీకర్ అయినందుకు, ఎమ్మెల్యే ఉంటే రాకుండా స్పీకర్ అయినందుకు ఇంత అభివృద్ధి కార్యక్రమాలు. మరి ఇక ఒకటేమో ముఖ్యమంత్రి, రెండు స్పీకర్, మూడు గడ్డం రంజిత్ రెడ్డిని మనం గెలిపిస్తే ఆయన రెండోసారి గెలుస్తాడు. రెండోసారి అవుతుంది. రెండోసారి అయితే దేవుని దయతోని మొన్న జరిగిన ఆరు రాష్ట్రాల ఎన్నికల్లో కూడా కూటమి, ఇండియా కూటమికి మంచి మెజారిటీ ఉన్నదని చెప్పేసి సర్వేలు చెప్తున్నాయి. మరి వాడేమో అబ్కే బార్ చార్సో అబ్కే బార్ చార్సో అంటున్నాడు. చార్సో లేదు, ఏం లేదు. మీకు హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ రానికి అవకాశం ఉన్నది. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడు. ఆ రాహుల్ గాంధీ టీంలో కూడా మన గడ్డం రంజిత్ రెడ్డి కూడా మంత్రి కానికి అవకాశం ఉన్నది. వారి సహకారం కూడా తీసుకొని వికారాబాద్ను వికారాబాద్ నియోజకవర్గాన్ని పెద్ద ఎత్తున మనం అభివృద్ధి చేసే కార్యక్రమాలు ఉంటాయి. కాబట్టి కష్టపడి పనిచేయాలని చెప్పేసి మరొకసారి కోరుకుంటున్నాను. సెలవు.
పార్లమెంటు ఎన్నికల సందర్భంగా మే ఐదు మే మే పదమూడు రెండు వేల ఇరవై నాలుగు రోజున జరగబోయే పార్లమెంటు ఎన్నికల సందర్భంగా మరి చాలామంది నాయకులు, కార్యకర్తలు మరి బీఆర్ఎస్ పార్టీ నుంచి, ఇంకొందరు బీజేపీ పార్టీ నుంచి, ఇంకా ఇతర పార్టీల నుంచి కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీలోకి వాళ్ళు రావడం జరిగింది. మరి కొందరు ఘర్వాపసి అయితే, మరి ఇంకొందరు అయితే ఎప్పుడు కూడా మా కాంగ్రెస్ పార్టీలోకి రాని వాళ్ళు, మరి వేరే పార్టీ వాళ్ళు కూడా వాళ్ళు కూడా రావడం జరిగింది. మరి వాళ్ళందరికీ కూడా ఈరోజు స్వాగతం పలుకుతా ఉన్నాం. మరి ఎందుకనంటే కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలి. కాంగ్రెస్ పార్టీ బలోపేతం అయితే ఇక్కడ డాక్టర్ జి రంజిత్ రెడ్డి గారు భారీ మెజార్టీతో గెలిచే అవకాశం ఉంటుంది అని చెప్పి ఒక సదుద్దేశంతో మరి ఈరోజు అందరూ కూడా వీళ్ళని తీసుకోవడం జరిగింది, వీరిని ఆహ్వానించడం జరిగింది. మరి వారు కూడా కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి మంచి మంచి కార్యక్రమాలు, మంచి మంచి పథకాలు, మరి అదేవిధంగా గవర్నమెంట్ చేస్తున్నటువంటి అభివృద్ధి పథకాలు, అన్నింటినీ కూడా చూసి ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారికి ఫ్యాన్స్ అయ్యి, ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి గడ్డం ప్రసాద్ కుమార్ గారు కూడా చాలా మంచి వ్యక్తి, మరి వారికి కూడా వీళ్ళందరూ కూడా సన్నిహితులు, మరి వారికి కూడా వాళ్ళని ఇష్టపడి ఈరోజు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీలోకి రావడం జరిగింది. మరి వికారాబాద్ పట్టణం నుంచి మేమందరం కలిసి, అంటే పాత వాళ్ళము మరి ఇప్పుడు వచ్చిన వాళ్ళందరం కూడా కలిసి కలిసికట్టుగా పనిచేసి పోయినసారి అయితే అసెంబ్లీ ఎలక్షన్స్కు నాలుగు వేల పద్దెనిమిది ఓట్లు ఇక్కడ నుంచి వికారాబాద్ పట్టణం నుంచి మేము మెజారిటీ ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు మా స్నేహితులు, మా అన్నదమ్ముళ్ళు, మా అక్క చెల్లెళ్ళు, మరి చాలామంది కౌన్సిలర్స్ కూడా ఈరోజు నా నాలుగు నలుగురు కౌన్సిలర్స్ కూడా ఈరోజు మరి కాంగ్రెస్ పార్టీలోకి రావడం జరిగింది. మరి మేమందరం కూడా కలిసికట్టుగా పనిచేసి ఇంచుమించుగా ఒక పదివేల మెజారిటీ ఈ వికారాబాద్ పట్టణం నుంచి కాంగ్రెస్ పార్టీకి రంజిత్ రెడ్డి గారికి మెజారిటీ ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు.
ఈరోజు మేము కాంగ్రెస్ పార్టీలో చేయడం జరిగింది. ఘర్ వాప్సీ అనే పదంతో మేము మళ్ళీ రావడం జరిగింది. ప్లస్ ఇక్కడ ప్రసాద్ కుమార్ గారి నాయకత్వంలో ఎంపీ ఎలక్షన్లో గడ్డం రంజిత్ రెడ్డి గారి కోసం పనిచేయడానికి మేమందరం కౌన్సిలర్లతో పాటు కాంగ్రెస్ లీడర్లు జాయిన్ చేయడం జరిగింది. టౌన్ ప్రెసిడెంట్ సుధాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, ప్రసాద్ కుమార్ గారి ఆధ్వర్యంలో పార్టీలో జాయిన్ జాయిన్ కావడం జరిగింది. మేమందరం కలిసికట్టుగా ఎక్స్ కౌన్సిలర్స్ కానీ, ఎక్స్ కౌన్సిల్ మెంబర్స్ కానీ, కోఆప్షన్ మెంబర్స్ కానీ బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్లో చేరడం జరిగింది. మేమందరం కష్టపడి గడ్డం రంజిత్ రెడ్డి గారిని గెలిపించుకోవడానికి మా కృషి కృషి చేసి ఎట్టి పరిస్థితుల్లో మెజార్టీ తీసుకురావడం జరుగుతుందని అందరికీ తెలియజేయడం జరుగుతుంది.
అన్న, ఎంతమంది వచ్చారు అన్న? ఎంతమంది జనాలు?
మేము ఐదు మంది కౌన్సిలర్ ఐదు మంది కౌన్సిలర్స్తో పాటు ఒక cooption member, P S S chairman, P S S vice chairman, ex councillors, Congress B R S ఉన్న సీ లీడర్ సీనియర్ లీడర్స్ అందరు కలిసికట్టుగా ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేయడం జరిగింది. కాబట్టి మేము హండ్రెడ్ పర్సెంట్ మాతో మాతో మేము కష్టపడి మ్యాక్సిమం మెజార్టీ వికారాబాద్ టౌన్లో తీసుకొ తీసుకురావడానికి కృషి చేస్తున్నాము. ఆల్మోస్ట్ ఆల్ మేము నూట యాభై మంది దాకా జాయిన్ జాయిన్ జరిగింది. Thanks.
నలభై మూడు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన తర్వాత అనివార్య కారణాల వలన సంవత్సరంన్నర మనం టీఆర్ఎస్లో పార్టీ పార్టీలో చేరడం, మరి నిజంగా నా జీవితాంతం నలభై మూడు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీలో చేసిన అనుభవం ఉంది, అభిమానం ఉంది. ఆ అభిమానాన్ని నేను తట్టుకోలేక నేను ఘర్వాపసి అనే కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. కాంగ్రెస్ పార్టీలో నలభై మూడు సంవత్సరాల నుండి రాజీవ్ గాంధీ నగర్ అనే రెండు వందల ప్లాట్ ఇచ్చి రాజీవ్ గాంధీ నగర్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి నేను అటు వేరే పార్టీ రాజీవ్ గాంధీ పేరు పెట్టి నేను వేరే పార్టీలో ఉండడం మంచిది కాదని మన కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఈ కాంగ్రెస్ పార్టీకి ఈ ఎలక్షన్ పార్లమెంట్ ఎలక్షన్లో రంజిత్ రెడ్డి గారు కాంగ్రెస్ అభ్యర్థిగా నిలబడడం జరిగింది. తప్పకుండా మాటలు చెప్పకుండా ప్రతి బూత్లో మాకు అప్పచెప్పిన బూత్లో పెద్దలు నిర్ణయించిన ప్రకారంగా తప్పకుండా పోలింగ్ బూత్లో పెద్ద ఎత్తున ఓట్లు వేయించు వేపించడానికి సిద్ధంగా ఉన్నాము. ఈరోజు కాంగ్రెస్ పార్టీ మీకు తెలుసు, దేశం లోపట మొత్తం మన నార్త్ నార్త్లో పెద్ద ఉత్తర భారతదేశం లోపట కనీ విని ఎరగని పరిస్థితి లోపట ఈరోజు కాంగ్రెస్ పార్టీలు ఓటేయడం జరిగింది. అక్కడ నార్త్లో కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని ఇతర పార్టీలందరూ వేరే మన ఏపీ తెలంగాణ మీద పడ్డారు. ఇప్పుడు ఏపీ తెలంగాణలో కూడా మెజార్టీ సీట్లు మన కాంగ్రెస్ పార్టీ గెలవబోతున్నాము. మనమంతా కష్టపడి ఈరోజు ప్రజాస్వామ్యాన్ని రాజ్యాంగాన్ని రాజ్యాంగాన్ని మనము మన రాజ్య అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని మనం కాపాడుకోవాలంటే కాంగ్రెస్ పార్టీ గెలవాలి. కాంగ్రెస్ పార్టీ గెలవాలని అంటే కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయడానికి ప్రతి ఒక్కరు కంకణం చేసుకోవాలని మనవి చేస్తాం.
జై.